హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే ఒక చిత్ర విచిత్రమైన వీడియోనే చెప్పాలి నేను. చిత్ర విచిత్రం ఏంటనుకుంటున్నారా అంటే, నేను ఒకటి అనుకుని పెడితే అది ఇంకోటి అయ్యాయి అనమాట. ఈరోజు ఆ వీడియో అటువంటి హార్వెస్ట్ చూడబోతున్నారు నేను. ఏంటి అలాంటివన్నీ వింత వింత అనుకుంటున్నారు. దుంప జాతులండి ఈరోజు హార్వెస్ట్ చేయబోతున్నవి. మనం పెట్టుకుంటాం కదా చక్క సమ్మర్లో అలా పెట్టినవి అనమాట. అవి ఇప్పుడు హార్వెస్ట్కి వచ్చినాయి. నేను చేశాను. చేస్తే నేనేంటంటే చిత్ర విచిత్రమైన ఏముంటాయండి దుంపలు అనుకుంటారా? ఉన్నాయండి. సారకంద అని ఉంది. ఆ సారకందని నేను పెడితే అది ఇంకేదో చాందుంపల్లాగా మోడల్ మోడల్గా వచ్చేసినాయి. తీరా చూస్తే ఇంకొకటేమో చిలకడ దుంప అంటాము, ఎర్రదుంప అంటాం కదా, స్వీట్ పొటాటో అంటాము. అవి నేను మామూలుగా చక్కగా పెట్టాను. అది మంచి మంచి కలర్ఫుల్గా బాగా వచ్చినాయి. అలాగే తర్వాత టమాటోస్ కూడా నేను మామూలు జనరల్గానే పెట్టాను. నేను ఒక సీడ్ మరి ఎలా వచ్చిందో తెలియదు నాకు, అసలు ఆ కలర్స్ ఉంటాయని కూడా నాకు తెలియదు. రెడ్ టమాటో కోసం అని పెట్టి దాన్ని అలా ఉంచేస్తుంది. లాస్ట్కి అది పండకుండా అదే పండిపోయి అదే ఇదే ఎల్లో టమాటా అని తేలింది. ఎల్లో టమాటో కూడా ఉంటాయని నాకు తెలియదు ఫ్రెండ్స్. ఈరోజు ఇది ఇలాగ నేను అనుకున్న ఒకటి, అది జరుగుతుంది ఒకటి. ఆ చిత్ర విచిత్రాల హార్వెస్ట్ కూడా మీతో పంచుకుంటాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గార్డెనింగ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఉపయోగపడవచ్చేమో కొంచెం షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళి ఆ చిత్ర విచిత్రాల హార్వెస్ట్ అంటే చూద్దాం రండి. మాకు అసలు ఈ 4 రోజులు కొన్ని రోజులు ఏంటంటే నాకు ఇంట్లో మా వారికి సరిగా కొంచెం చేయడానికి అతనికి కొంచెం హెల్త్ బాగాలేక కొంచెం హెల్ప్ చేయలేకపోతున్నారు. మాకు ఇక్కడ పని వారు గార్డెన్ వర్క్ ఎవరికి దొరకరు కూడా కదండి, దొరకరు. అలాగే ఒక అతను హెల్ప్ చేస్తానమ్మా అని వచ్చారు. అతను హెల్ప్ తీసుకొని ఈరోజు నేను కొంచెం టబ్బులు కొన్ని హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే, ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఆ చిత్ర విచిత్రాల హార్వెస్ట్లను చూసేద్దాం ఈరోజు.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం వీడియోలోకి వెళ్ళే ముందు కొంచెం పాలకూర ఉందండి, కట్ చేసుకుందాం. చూశారు కదా నా పాలకూర హార్వెస్ట్ ఇంతకుముందు చూసినప్పుడు ఒక జనవరిలో డిసెంబర్లో అరచెయ్యి అంత ఆకులతో వచ్చేదండి. అదే పాలకూర ఇప్పుడు ఎందుకు ఇలా అయిపోయింది అంటారు? ఎండలు కదా, మీ అందరికీ తెలిసిన విషయం అది. సమ్మర్ వలన ఇలా అయిపోయి చిన్న చిన్న ఆకులు వచ్చేస్తే ముదిరిపోతున్నాయి అన్నమాట. కాబట్టి మనం పెరుగుతాయని అసలు ఏది ఆశించకూడదు, ఏది వస్తే అది మహాభాగ్యం, అదృష్టం అని అనుకోవాలి. ఎందుకంటే ఈ సమ్మర్లోని హార్వెస్ట్లు అసలు చేయడమే చాలా అదృష్టం. ఎందుకంటే చాలామంది ఏంటంటే సమ్మర్లో అసలు గార్డెన్ చేయలేమని ఆపేస్తారు కూడాను. ఆపక్కర్లేదండి, నమ్మకంతో చెయ్యండి. ఏదో ఒక లిక్విడ్స్ ఇస్తూనే ఉండండి, అవి ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి, మన కుటుంబానికి మంచిగా ఆదుకుంటూనే ఉంటాయి. మనం ఆపేస్తే అవి ఆగిపోతాయి, అంతే కంటిన్యూ చేస్తే అంత ఎక్కువ రాకపోయినా కూడా చక్కగా వస్తాయి. కాబట్టి అసలు ఆపకండి. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఒక విచిత్రం చూపించబోతున్నాను నేను. నేను నవంబర్లో టమాటా నారు పోసుకొని చక్కగా పెట్టుకున్నాను. పెట్టుకుంటే ఇక్కడ అన్ని చెట్లు మీ టమాటా హార్వెస్ట్లు అన్నీ నా ప్రతి వీడియోలో చూస్తారు, ఇది ఒక్కటే ఉండిపోయిందండి. ఎందుకు ఉండిపోయిందంటే నేను హార్వెస్ట్ చేయట్లేదు, ఏంటి రెడ్గా మారితే రెడ్గా మారితే రెడ్గా మారితే అని అలా ఉంచాను. ఉంచిన తర్వాత తెలిసింది ఇవి రెడ్గా మారవు అని. ఆ టైం ఇదిగోండి ఇలా ఇలా కుళ్ళిపోయి ఇలా పడిపోయిన చూసారా, ఇలాగా మొత్తం పాప నేను హార్వెస్ట్ చేయక కొయ్యక ఇలాగ అయిపోయాను టమాటాలు. అప్పుడు తెలిసింది ఇది ఎర్ర టమాటో కాదు, నేను ఎర్ర టమాటో కోసం ఇలా ఉంచేసాను నేను, ఇది ఎల్లో టమాటో అని. ఇలాంటివి కూడా ఉంటాయి. ఎల్లో టమాటో ఫస్ట్ టైం నేను చూడడం నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే మన సీడ్స్ కలిసిపోతాయి కదండి, సీడ్స్ కలిసిపోయినప్పుడు ఇలా రకరకాల కొన్ని ఏవో వచ్చేస్తూ ఉంటాయి కూడాను. దానికి మాత్రం చాలా చాలా ఆనందం వేసింది. ఎల్లో టమాటో నా గార్డెన్లో నేను తెలియకుండానే పండించాను అని అనేసి నేనైతే మాత్రం first time friends yellow tomato చూడడం. మీరు ఎవరైనా చూసుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. ఇవి పండుతాయి ఎర్రగా అవుతాయని ఇన్ని రోజులు వెయిట్ చేసి చేసి రెండు కుళ్ళబెట్టేసాను కూడా నేను. కుళ్ళబెట్టేసి ఇది ఇప్పుడు కోసిన ఎంత బాగున్నాయి కదా, పెద్ద పెద్ద సైజుతో బాగా పెరిగాయి. ఇంక ఇప్పుడు ఇవి కూడా హార్వెస్ట్ చేయకపోతే ఇవి కూడా చక్కగా కుళ్ళిపోతాయి, ఇంకా అందుకు తీసేస్తాను. ఇదొక విచిత్రం జరిగింది నా గార్డెన్లో, నేను ఫస్ట్ టైం ఎల్లో టమాటో చూడడం. మీరు ఎవరో చూసే ఉంటారబ్బా మీరు అందరూ కూడాను, తెలిస్తే నాకు ఒకసారి చెప్పరా, అప్పుడు నేను కన్ఫర్మ్ చేసుకుంటాను ఎల్లో టమాటో కూడా ఉంది అనేసి. చాలా ఆనందంగా ఉంది. పిక్కలన్నీ కూడా బయట పారేటలాగా ఇందులో వేసేస్తున్నాను. మళ్ళీ మనకు జూన్ నెల కల్లా ఇది నారే విత్తనాలు వచ్చాయనుకోండి, మళ్ళీ మనం ఎల్లో టమాటో చక్కగా పండించుకోవచ్చు. ఎల్లో టమాటో నాకు చెర్రీ టమాటో మాత్రం ఎల్లో టమాటో పండించానండి, చెర్రీలో రెడ్ అది కూడాను. అలాగే ఇంకో చిత్రం ఏంటంటే నాకు ఇది చూసారు కదా, ఇది స్వీట్ పొటాటో. స్వీట్ పొటాటో ఏంటంటే అంత ఆకులే పెరిగిపోయిన దుంపలు ఉన్నాయో లేదో, పసుపు దుంప, పసుపుకి మనం టబ్బులు రెడీ చేసుకోవాలి కదా, అందుకనేసి ఇది వంపేసామండి. వంపేస్తే కిందన ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. నాకు ఇంతకీ నాకు ఈ దుంపలు నేను మామూలుగా నాకు కళ్యాణి గారని ఒక ఫ్రెండ్ ఉన్నారు, ఆవిడ గార్డెన్ విజిట్కి వెళ్ళినప్పుడు అన్నారనమాట, ఇవి ఆరెంజ్ కలరు రెడ్ కలరు వస్తాయండి దుంపలు, ఆకు పట్టుకెళ్తారంటే చిన్న కొమ్మలు ఇవ్వండి, చిన్న కొమ్మలు రెండు ఇచ్చారు. అవి తెచ్చి అలా పెట్టేస్తాను నేను రాగానే పెట్టేస్తాను అనమాట. పెట్టేస్తే ఆకులు విపరీతంగా పెరిగిపోయినా గార్డెన్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇస్తూనే ఉన్నాను. అయితే ఇదే వచ్చేటట్లేదు, మనకు టబ్బులు కావాలి, ఇప్పుడు పసుపు టైం కదా, పసుపు కోసం అనేసి నేను గబగబా ఇవన్నీ పంపించానండి. చక్కగా అప్పలనాయుడు కూడా చక్కగా సాయం చేయడానికి చాలా చక్కగా వచ్చాడు. అమ్మ చేద్దాం నేను పంపేస్తాను, మీరు చూసుకోండి జాగ్రత్తగా దగ్గరుండాను అనేసి. అంటే నేను దగ్గరుండి పంపేయమ్మంటే ఇంకేంటండి ఎంత బాగా వచ్చాయండి. అప్పుడు అసలు ఇదిగోండి కొమ్మలు, దీనిలో ఒక కొమ్మ చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుందండి, దీనికి మొత్తం పూర్తిగా ఏం ఉండక్కర్లేదు. అప్పుడు నా ఆనందానికి అవధులు లేవు. ఇదేంటి అక్కర్లేదు కదా అని మనం వంపేస్తే ఇందులో ఏమున్నాయో లేదో ఎప్పుడో ఎవరిచ్చారో కూడా తెలియదు అనేసి వంపేస్తే, అప్పుడు వంపిన తర్వాత వాటిని చూసిన తర్వాత అప్పుడు గుర్తొచ్చిందండి ఆవిడ చెప్పిన మాట. కళ్యాణి గారు ఇచ్చారనమాట, విజయనగరం గార్డెనర్ ఆవిడ. చూడండి ఎంత బాగున్నాయో. ఇదేమో ఆరెంజ్ కలర్ దుంపండి, లోపల ఆరెంజ్ కలర్లో ఉంటుంది, ఉడికించి కూడా మీకు చూపిస్తాను. అలాగే ఇది ఫుల్ రెడ్ అండి, బయట రెడ్ లోపల రెడ్, బీట్రూట్ లాగా ఉంది చూసారా, బ్లడ్ లాగా వచ్చింది. అప్పుడు గుర్తొచ్చింది, ఒకప్పుడు అన్నారు కళ్యాణి గారు అయితే అదేనా ఇది, నేను ఇంకా అసలు ఏమీ రాలేదు కదా అని తీసి పారేద్దామని పంపేసాను అనేసి. నేను ఒకటి అనుకుంటే ఇది ఒకటి అయిందండి. ఇది చాలా ఆనందం వేసింది నాకైతే. దగ్గర దగ్గర కేజీ వరకు వచ్చాయి దుంపలు. ఇదిగోండి ఇలాగ లోపల ఆరెంజ్ అనమాట, ఇది బయట రెడ్ లోపల రెడ్. అంటే ఇది ఎలా ఉందంటే చక్కగా చూస్తే ఒక బీట్రూట్ లాగా బీట్రూట్ మోడల్లో ఉన్న చిలకడ దుంపలా అనిపించింది నాకైతే. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఒక జామ మొక్క ఉంది, దాని నిండా బచ్చలి ఈ విధంగా పెరిగిపోయిందండి విపరీతంగా బచ్చలి. మరి అందుకు బలం తగ్గిపోయింది ఏమో. మన గార్డెన్లో సక్సెస్తో పాటు ఫెయిల్యూర్స్ కూడా ఎక్కువ ఉంటాయి కదా. ఇది చాలా పెద్ద పెద్ద కాయలు కాసేదండి జాంకాయలు. ఇప్పుడు చిన్న చిన్నవి అయిపోయినాయి, ఉడతలు వచ్చి తినేస్తున్నాయి, రోజు తింటున్నాయి. సరేలే మనం కూడా ఒక రెండు కోసుకొని టేస్ట్ చేద్దాము, ఉడతలకు వదిలేస్తున్నాం కదా అని అనేసి అనుకున్నాను. కాకపోతే చెట్టు పట్ల నేను నిర్లక్ష్యం చేశాననే చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే జామ మొక్క చెట్టు జాతి కదా, దానికి లిక్విడ్స్ ఇచ్చాడు ఊరుకోవడం తప్ప ప్రూనింగ్ చేయలేదు. ప్రూనింగ్ అనేది పడపోతే మనం మన టెర్రస్ గార్డెన్లో మాత్రం ఆ ప్రూనింగ్ అని పడిపోతే అవి పాపం అలాగా పెరిగి పెరిగి మొండిగా అయిపోయి ఈ విధంగా హార్వెస్ట్లు ఇవ్వలేదు. ఇచ్చినా కూడా చిన్న చిన్న గోళీలు లాంటి కాయలే వస్తాయి, అవే ముదిరిపోయి అవే పండిపోతున్నాయి. సరేలే ఇంకా ఇలా తీసేద్దాంలే అనేసి నేను ఈ జాంకాయలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి మనం ఏ మొక్కని కూడా మనం అదే వస్తుందిలే కాస్త నిర్లక్ష్యం చేయకుండా ప్రూనింగ్ కంపల్సరీగా కత్తిరింపు మాత్రం ఉండాలండి మొక్కలకి. ఉంటేనే అవి మళ్ళీ కొత్త చిగుర్లు కొత్త కాపులు వేసుకొస్తాయి. మనం వదిలేసామంటే మన నిర్లక్ష్యానికి సాక్ష్యమే నాకు ఈ జామ మొక్క అనమాట. సారీ తల్లి చెప్పాను జామ మొక్కకి, సారీ తల్లి ఇక్కడ నుంచి నేను బాగా చూసుకుంటాను, అన్ని మొక్కలా నిన్ను కూడా ప్రూనింగ్ చేస్తాను, పెద్దగా పెరిగిపోయాయి కదా, దానికి తగిన సిజర్ లేదని నేను అలా మర్చిపోయి వదిలేసాను దాన్ని. ఈ విధంగా పాపం ఇలా పెరిగిపోయి చిన్న చిన్న కాయలు వచ్చేసినాయండి. ఈ తప్పు మీరు ఎవరు చేయకండి. అలాగే ఇప్పుడు మరో హార్వెస్ట్ చూద్దాం రండి. మరో హార్వెస్ట్ ఏంటంటారు, ఇవి చూస్తున్నారా, ఇది సారకందండి. సారకందని తీసుకొచ్చి పెట్టాం, పెద్ద పెద్ద ఆకులతో ఇది ఉంది. చాందుంపలు అయితే పప్పులో వేసుకుంటాం, సారకంద అయితే ఎప్పుడు వేసుకోలేదని నాకు తెలియదు, వేస్తారో వేయరో మీకు ఎవరైనా తెలిస్తే చెప్పండి. అయితే సంవత్సరం అయిపోయింది, లాస్ట్ ఇయర్ సమ్మర్లో పెట్టింది. ఏంటి ఎంత చూసినా సరే మొక్కలు చచ్చిపోవడం లేదు. ఈ మొక్కలు చచ్చిపోతే తీసి హార్వెస్ట్ చేద్దామంటే అవ్వట్లేదు. కానీ నాకు అప్పుడు డౌట్ వచ్చింది, 1 ఇయర్ అయిపోయింది, మరి ఇంక ఇది ఏమైందో చూడాలి, భూమిలో ఏం జరుగుతుందో చూడాలి. సారకంద లాస్ట్ ఇయర్ నేను హార్వెస్ట్ చేశాను, కొంచెం పెద్ద నిలువుగా పొడవుగా వస్తాయన్నమాట. సారకంద అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అదేంటంటే మెత్తదనం దుంప, కలగూరగా కూడా వండుకుంటారు, వంకాయల్లో వాటిలో వేసి వండుకుంటారు. తర్వాత ఫ్రై చేసి బంగాళదుంపలా ఫ్రై చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా లాగి చూసాను, మెత్తగా వచ్చేసినాయి ఇవన్నీ కూడాను. అయితే ఏంటి సారకంద పొడవుగా నిలువుగా వస్తుంది కదా, చిన్న చిన్నవి పిలకలు పెట్టేసింది ఏంటి ఇదంతా అనేసి, సంవత్సరం నుంచి వచ్చిన క్రాప్ ఇదేనా అనేసి నేను ఆశ్చర్యంతో అన్నీ లాగి చూశానండి. బాబు అత్వాంశ చూడండి ఎన్ని ఉంటాయో, మాకు ప్రతి టబ్బులో కూడా విపరీతంగా ఉంటాయి. ఇది మాత్రం చాలా గట్టిగా ఉంది, అయితే పెద్ద దుంప ఉండే ఉంటుంది అని పొంగిపోయాను నేనైతే మాత్రం. ఒకటేమో తెగిపోయింది, చాలా ట్రై చేశాను. ఒక చేత్తో కెమెరా ఒకటి కదా, ఒక చేత్తో కెమెరా ఒకటి, ఒక చేత్తో లాగడం ఒకటి, మరి మీకు చూపించాలి కదా. దీనికి అసలు దుంపే రాలేదు, ఒకే ఒక సింగిల్ దుంపతో ఉంది. 1 ఇయర్ నుంచి 1 ఇయర్ అయిపోయింది అంటే అసలు ఇంక మనం దీన్ని మనకి వేస్ట్ ఆఫ్ టైం కదండి. ఎంత టైం మనం వదిలేసామంటే టబ్ మరొకటి అయితే మంచి క్రాప్ తీసేవాళ్ళం కదా. అందుకు నేనేం చేస్తున్నానంటే మొత్తం తీసేస్తున్నాను, ఏదో అది అయిందిలే, ఇంకెంతకాలం చూసినా ఆకులు పచ్చగానే ఉంటున్నాయి, అసలు ఆగడం లేదు.
అనేసి ట్రై చేస్తాను. ఇదిగోండి వచ్చింది ఈ విధంగా ఉందన్నమాట.
వావ్! దీనికి బాగా వచ్చాయి దుంపలు.
ఇదిగోండి ఎత్తవం చూడండి ఎలా ఉన్నాయి పిల్లలు పెట్టేసి. మొత్తం చిన్న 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 మనకి చాందుంపలు ఉంటాయి కదా పిల్లకలు, అలా అనిపించింది అనమాట.
దీనికి మట్టిలో కూడా ఉన్నట్టున్నాయి.
ఇదేంటి నేను ఒకటి పెడితే ఇంకోటి అయిపోయాయి అనేసి, సరేలే మనకి ఏదైనా ఆహారంగా బాగానే వచ్చాయి కదా అని ఇంక దుంపలన్నీ ఒక్కొక్కటి చిన్న చిన్న గోళీల్లాగా వచ్చాయి.
సారకంద అనుకున్నాం కానీ ఇది.
ఇవన్నీ ఏరుకున్నాను అనమాట. మనకి ఎంత కొంచెం వచ్చినా ఏదొచ్చినా కూడా మనకు ఆనందమే కదా, డిసప్పాయింట్ అయ్యేది లేదు, తగ్గేది లేదు. ఇది మాత్రం లాగలేకపోతున్నాను, చాలా పెద్ద దుంప ఉందేమో అనేసి చాలా తెగ ఆనందపడిపోయాను. పక్కన పిలకలు ఈ విధంగా దొరికాయండి. కాకపోతే నన్ను నిరాశపరచలేదండి, నిరాశపరచలేదు. కాకపోతే అనుకున్న సైజు రాలేదు. ఇప్పుడు ఎందుకు అలాగైందనేది మనం తీసుకెళ్ళి వంపేసి చూద్దాం. ఇదొక కుండీలో వేసారండి సారకంద, ఇది కూడాను. ఇది కూడా ఈ విధంగా ఉంది. ఇది కూడా 1 ఇయర్ అయిపోయింది. దాన్ని చూసి ఇంక దీన్ని కూడా వంపేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా ఇదిగోండి పైకి ఈ విధంగా వచ్చేసాయి దుంపలన్నీ కూడాను. అయితే ఇంక దీనికి ఎక్కువ పెంచడం అనవసరం అని. అంటే ఏమవుతుందంటే భూమిలో మనం సరైన సమయానికి మనం హార్వెస్ట్ చేయకపోతే అవి అలాగే అవే మళ్ళీ కులిపి మళ్ళీ మొక్కలు వచ్చేస్తున్నాయండి. వీటి కరెక్ట్గా పీరియడ్ చూసి చూడాలి. ఇదిగోండి చూసారా, అందుకు ఉదాహరణ ఇది. అందుకే నేను చేసిన తప్పు మీరు చేయకండి. కుళ్ళిపోయింది అడుగును చూసారు, దుంప సగం కుళ్ళిపోయి సగం బాగుంది. ఈ విధంగా పెద్దది వస్తుందండి. అడుగును కుళ్ళిపోయింది చూసారా, చక్క పొడవుగా పెద్ద పెద్ద దుంపలు వచ్చాయి. లాస్ట్ ఇయర్ హార్వెస్ట్ మీరు చూసారో లేదో, ఈ కుండీలో ఈ విధంగా వచ్చాయన్నమాట, నిలువుగా దిగుతాయి ఇవి. అలాగనేసి అది ఎదురు చూసాను. చూస్తే నాకు అలాగా ఆ విచిత్రమైన హార్వెస్ట్ వచ్చింది నాకు. సారకంద పెడితే చాందుంపలు వచ్చాయన్నమాట. మీరు గమనించండి ఫ్రెండ్స్, ఎర్త్వార్మ్స్ విపరీతంగా ఉన్నాయి. ఇంకేం చేస్తాం మరి, మరి ఇంక ఏదిస్తే అదే మనకి ప్రకృతి అమ్మ, మన గార్డెన్ తల్లి ఏదిస్తే అదే కదా, మన మిద్దె తోట ప్రసాదం అంటాను నేనైతే మాత్రం. ఇలాగా ఏరుకున్నాను ఇవన్నీ కూడాను. కొన్ని కుళ్ళిపోయినాయి, కొన్ని బాగున్నాయి. ఎక్కువ లేట్ చేయకూడదని అప్పుడు నాకు తెలిసిందనమాట. ఎక్కువ లేట్ చేస్తే కుళ్ళిపోయి పక్కన పిలకలు మళ్ళీ వచ్చేస్తాయి. ఆ మొక్క ఎప్పుడు చూస్తున్నా పచ్చగానే ఉంటుంది. అప్పుడు ఈ పాత చచ్చిపోద్ది, కొత్తది వచ్చేస్తుంది. మనమేమనుకుంటాము, మొక్క బాగానే ఉందనుకుంటాము. చూడండి ఈ విధంగా హార్వెస్ట్ చేశాను. దగ్గర దగ్గర ఒక 2 కేజీల వరకు వచ్చాయండి దుంపలన్నీ కలిపి 2 టబ్బుల్లోని విను. ఒకటి ప్లాస్టిక్ టబ్బు నిలువుది పెట్టాను కదా పూలకుండీ మోడలు, ఒకటేమో ధర్మాకోల్ బాక్స్ ఒకటిను. చక్కగా ఈ విధంగా నాకు వచ్చాయన్నమాట. ఒక 2 కేజీల వరకు వచ్చాయి నాకు. 2-3 సార్లు కూరకు సరిపోతాయి. వీటన్నిటికి ఇప్పుడు క్లీనింగ్ చేయాలి కదా, చక్కగా క్లీనింగ్ చేసి చూపిస్తాను మీకు ఇవన్నీ కూడాను. ఇదిగోండి ఈ విధంగా వచ్చాయి. కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఎప్పుడు పచ్చగా ఉంటున్నాయి కదా అనేసి మీరు వదిలేయకండి. అంటే వీటి టైం ఎంత అనుకుంటున్నారు, 5th months, 5 నెలలు నిండిపోతే తీసి వచ్చండి. ఆ చాందుంపలు అయితే 4 నెలలకే వచ్చేస్తాయి, 5వ నెల రాగానే తీసేయాలి. ఆ పీరియడ్ మనం గమనించుకుంటూ ఉంటే ఇటువంటి నష్టం జరగదు. మనకు ఆ కుండీ కూడా 2 క్రాపులు తీయొచ్చు. నేను ఒకే క్రాప్ తీసాను సంవత్సరం మొత్తం వెయిట్ చేసేసి. అదండి ఈరోజు విచిత్రం.
ఫ్రెండ్స్ చూశారు కదా వీడియో.
హార్వెస్ట్లు అన్నీ చూశారు కదా. తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది అంటామే, అలాగే నాకు తెలియకుండానే మంచి మంచి వెరైటీ ఈరోజు నేను పెంచి హార్వెస్ట్ చేయగలిగాను. అది మీతో పంచుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా ఏదైనా నాకు తెలియని విషయాలు ఇందులో మీరు ఏమైనా చెప్పాలనుకున్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. టమాటోస్ గురించి అవ్వచ్చు, ఆ స్వీట్ పొటాటో గురించి అవ్వచ్చు, మీరు ఎవరైనా ఇలాంటి వెరైటీస్ ఇలాంటిది ఏమైనా మీరు ఇటువంటి ఎక్స్పీరియన్స్ కూడా మీరు ఫేస్ చేస్తుంటే దా అనుభవాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ ఆదిలక్ష్మి, ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్లు, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్సే నేను ఈ వీడియోని ముందుకు తీసుకెళ్ళడానికి, నేను ఈ గార్డెనింగ్ చేయడానికి అన్నిటి కూడా నాకు ఒక బూస్టింగ్లా ఉంటుంది. ఓకే అండి, నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.
ఫ్రెండ్స్, నేను ఇంకా కిందకు వచ్చిన తర్వాత ఈ దుంపలు చక్కగా ఉడకపెట్టానండి. ఉడకపెడితే ఇదిగోండి మీకు ఆ రెండు కలర్స్ ఎంత బాగా వచ్చాయో చూపిస్తాను. చక్కగా కొంచెం లైట్గా సాల్ట్ వేసి చక్కగా ఉడికించానండి. ఉడికించి ఓపెన్ చేసి చూస్తే ఉందండి, ఆరెంజ్ కలర్ అంటే ఇదండి ఇలాగా. ఇదేమో రెడ్ కలరు. ఇది అసలు ఎవరైనా స్వీట్ పొటాటో అంటే నమ్ముతారా? నేనైతే ఫస్ట్ టైం ఇలాంటి హార్వెస్ట్ చేయడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. బీట్రూట్ మోడల్లో ఉన్న స్వీట్ పొటాటో చక్కగా చాలా కలర్ఫుల్గా భలే ఉందండి. నేనైతే మాత్రం ఒక ముక్క కూడా నేను టేస్ట్ చేసి చూశాను, చాలా చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీకు ఎక్కడైనా దొరికితే చిన్న కొమ్మ తెచ్చుకొని పెట్టుకోండి. చాలా మంచి ఆహారం అండి ఇది, పోషకాహారం. మనకి ఈ కలర్ఫుల్ ఫుడ్ తినడం వల్ల మనకి బాడీలోని మంచి పోషకాలు మనం ఇచ్చినట్టు అవుతాం కదా బాడీకి. కాబట్టి ఇలాగ మనం అంటే ఆర్టిఫిషియల్ కలర్స్ అంటే బిర్యానీలో ఏవో కలర్స్ వేస్తారు, కర్రీస్లో ఏవో కలర్స్ వేస్తారు, అవి చాలా ప్రమాదం కదా. కానీ న్యాచురల్గా ఈ విధంగా తీసుకోవడం చాలా చాలా మంచిదండి. ఓకే అండి, బాయ్.